వస్తారా వాటర్ బాటిల్ తీసుకువెళ్తుంది రిషి దగ్గరికి. తర్వాత రిషి, వస్తారా డాడ్ కంగారు పడతారేమో, ఒకసారి ఫోన్ చేద్దాం వస్తారా అని అంటాడు రిషి. సరే సార్, నేను కూడా అదే అనుకుంటున్నాను, మావయ్యకి ఫోన్ చేసి చెప్పాలి అనుకుంటున్నాను అని వస్తారా ఫోన్ తీసుకొచ్చి ఇంకా ఇద్దరు కలిసి మహేంద్రకి ఫోన్ చేస్తారు. వస్తారా ఫోన్ చేస్తూ ఉంటుంది మహేంద్రకి. మహేంద్ర వస్తారా నంబర్ చూసుకుని వస్తారా ఫోన్ చేస్తుంది అని ఇంకా చాలా ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ వస్తారా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఇంకా ఇంటికి రాలేదేంటి, అసలు ఏమైంది, క్షేమంగా ఉన్నావా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఒక పక్కన రిషి కనిపించట్లేదని బాధపడుతూ ఉంటే ఇలా సడన్గా నువ్వు కూడా కనిపించకపోతే నేనెంత బాధపడుతున్నానో నీకు అర్థం కావట్లేదమ్మా, కనీసం నువ్వు ఎక్కడికి వెళ్ళేది అనేది నాకు ఒక మాట చెప్పొచ్చు కదమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య ఎవరూ లేరు కదా అని అంటుంది వస్తారా. ఏంటమ్మా అలా అడుగుతున్నావు, ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను అని అంటాడు మహేంద్ర. మావయ్య నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, నేను క్షేమంగా ఉన్నాను, నాతో పాటు రిషి సార్ కూడా ఉన్నారు, మేమిద్దరం క్షేమంగా సేఫ్ ప్లేస్లో ఉన్నాము, మీరు కూడా కంగారు పడకుండా ఉండండి మావయ్య అని అంటుంది వస్తారా. ఏంటమ్మా నువ్వనేది, రిషి నీకు కనిపించాడా, రిషి నీతోనే ఉన్నాడా, నాకు రిషిని ఒక్కసారి చూడాలి అనిపిస్తుందమ్మా, ప్లీజ్ అమ్మా మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను కూడా వస్తాను అని అంటాడు మహేంద్ర. మావయ్య మిమ్మల్ని నేను అర్థం చేసుకోగలను, మీరు రిషి సార్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని చాలా ఆతృతగా ఉన్నారు, కానీ శత్రువులు నీడలా వెంటాడుతున్నారు, అందుకే రిషి సార్ని మన ఇంటికి తీసుకురాకుండా వేరే ప్లేస్కు తీసుకొచ్చాను అని అంటుంది వస్తారా. అసలు రిషి ఎక్కడున్నది నీకు ఎలా తెలిసింది, నువ్వెలా వెళ్ళగలిగావు, అసలు మీ ఇద్దరు ఇప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు మహేంద్ర. మావయ్య అసలు ఏం జరిగిందంటే అని రిషి వసుధారకి ఫోన్ చేయడం, వసుధార ఫోన్ చేసేటప్పుడు శైలేంద్ర వసుధార మాటలు వినడం, తర్వాత శైలేంద్రని పంపించేసి వసు రిషికి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత రిషిని కలిసిన తర్వాత రౌడీలు వసుధారని కిడ్నాప్ చేయడం, వసుధార ఫోను రిషి దగ్గరే ఉండబట్టి రిషి ముకుల్కి ఫోన్ చేయడం, ముకుల్ వచ్చి వసుధారని కాపాడడం, తర్వాత వస్తారా రిషిని తీసుకురావడం, ఇది మావయ్య జరిగింది అని అంతా చెప్తుంది. ఓ my God, నిన్ను కూడా కిడ్నాప్ చేయాలని చూసారా, అసలు ఎవరై ఉంటారు అని అంటాడు మహేంద్ర. మనకి శత్రువులు ఎక్కడో లేరు కదా మావయ్య అని అంటుంది వస్తారా. నిజమేనమ్మా, మీరిద్దరూ చాలా జాగ్రత్తగా ఉండండి, అయినా మన ఇంటికి తీసుకురాలేదు ఎందుకమ్మా అని అంటాడు మహేంద్ర. మావయ్య అక్కడికి రిషి సార్ని తీసుకొస్తే రిషి సార్ ప్రాణాలకి చాలా ప్రమాదం, అసలే రిషి సార్ సరిగా ఓపికలేక ఉన్నారు, సరిగా నిలబడలేకపోతున్నారు, ఈ పరిస్థితుల్లో రిషి సార్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచితే బెటర్ అని నేను ఒక చోటకు తీసుకొచ్చాను. ప్రస్తుతానికి ఈ ప్లేసే రిషి సార్కి చాలా సేఫ్ మావయ్య. అందుకే మేమిద్దరం ఇక్కడే ఉంటున్నాం. మీరు మా గురించి ఏం భయపడకండి, కంగారు పడకండి, మీరు రిలాక్స్డ్గా ఉండండి మావయ్య. కానీ ఎవరికీ చెప్పకండి రిషి సార్ గురించి అని అంటుంది వసు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా, నాకు కూడా చెప్పకూడదా అని అంటాడు మహేంద్ర. మావయ్య మీరు ఈ విషయం ఎవరికీ చెప్పకండి. ప్రస్తుతానికి రిషి సార్ని మా ఇంటికి తీసుకొచ్చాను. నాన్న నేను రిషి సార్ని జాగ్రత్తగా చూసుకుంటాము. ఈ విషయం ఎవరికీ తెలియనివ్వకండి మావయ్య, లేకుంటే రిషి సార్కి చాలా ప్రమాదం పొంచి ఉంది అని అంటుంది వసు. ఇంకా సరే అమ్మా, రిషిని ఒకసారి చూడాలి అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర. మావయ్య నేను వీడియో కాల్లో చూపిస్తాను రిషి సార్ని అని వీడియో కాల్ ఆన్ చేసి రిషిని చూపిస్తుంది మహేంద్రకి వసు. మహేంద్రను చూడగానే రిషి డాడ్ అని అంటాడు. నాన్న రిషి ఎలా ఉన్నావు నాన్న? నువ్వు ఇన్ని రోజులు కనపడక నా ప్రాణం ఎంత సతమతమైపోయిందో తెలుసా? అసలు నిన్ను ఈ పరిస్థితిలో చూడాల్సి వస్తుందని అనుకోలేదు నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్ మీరేం బాధపడకండి, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, కొన్ని రోజులైతే నేను నార్మల్కి వచ్చేస్తాను, సెట్ అయిపోతుంది, మీరేం భయపడకండి అని ధైర్యం చెప్తూ ఉంటాడు మహేంద్రకి రిషి. నాన్న రిషి మీరిప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వస్తారా చాలా మంచి పని చేసింది అక్కడికి తీసుకువెళ్ళి, లేకపోతే నీకు చాలా ప్రమాదం నాన్న అని అంటాడు మహేంద్ర. ప్రమాదం నాకు మాత్రమే కాదు డాడ్, వస్తారా కూడా ప్రమాదం పొంచి ఉంది. వస్తారా అని నా దగ్గరికి వచ్చినప్పుడు కిడ్నాప్ చేశారు. వస్తారా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా జరిగినా కాపాడలేని స్థితిలో నేనున్నాను. అందుకే కొన్ని రోజులు ఇక్కడ ఉండడమే బెటర్ అనిపిస్తుంది అని అంటాడు రిషి. సరే నాన్న జాగ్రత్త, వీలు చూసుకుని నేను రావడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు మహేంద్ర. సరే డాడ్, కానీ జాగ్రత్తగా రండి వచ్చేటప్పుడు అని అంటాడు రిషి. సరే మావయ్య, మీరు వచ్చేటప్పుడు ఎవరికి చెప్పకుండా రండి అని అంటుంది వసు కూడా. సరే అమ్మా, సరే రిషి బాయ్ ఉంటాను అని మహేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా మహేంద్ర అప్పుడు రిలాక్స్డ్గా ఉంటాడు. అమ్మయ్య రిషి వసు క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు అని ఇంకా రిలాక్స్డ్గా రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు మహేంద్ర. తర్వాత రోజు చక్రం గారు అమ్మ నేను బయటకు వెళ్ళొస్తాను అని అంటారు. సరే నాన్న అని అంటుంది వసు. చక్రం గారు బయటకు వెళ్ళి రిషి కోసం కొత్త బట్టలు తీసుకువస్తారు. బట్టలు కవర్స్ చూసి ఏంటి నాన్న అవి అని అడుగుతుంది వసు. అమ్మా వసమ్మ, ఇవి అల్లుడు గారి కోసం నేను తీసుకొచ్చానమ్మా అని అంటారు చక్రం గారు. ఏం తీసుకొచ్చారు నాన్న అని అంటుంది వసు. ఇవి బట్టలమ్మా, మీ పెళ్ళైన తర్వాత మొదటిసారిగా అల్లుడు గారు మన ఇంటికి వచ్చారు. బట్టలు పెట్టాలి కదమ్మా మనం. అందులోనూ అల్లుడు గారు బట్టలేమీ తెచ్చుకోలేదు కదా, అందుకే ఒక 4-5 జతలు తీసుకొచ్చాను. ఇవి తీసుకెళ్ళి అల్లుడు గారికి ఇవ్వమ్మా అని అంటారు చక్రం గారు. నేను తెచ్చిన ఈ బట్టలు అల్లుడు గారికి నచ్చుతాయో నచ్చవో తెలియదు, కానీ ప్రస్తుతానికి అల్లుడు గారు కట్టుబట్టలతో ఉన్నారు కదమ్మా, అందుకే అల్లుడు గారి కోసం బట్టలు తీసుకొచ్చాను. కాదనకుండా ఈ బట్టల్ని అల్లుడు గారు తీసుకునేటట్టు నువ్వే ఇవ్వమ్మా అని అంటారు చక్రం గారు వసుతో. వసు ఆ బట్టలు తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. కవర్స్ ఓపెన్ చేసి రిషికి బట్టలు చూపిస్తూ ఉంటుంది. ఏంటి వస్తారా ఇవి, ఏంటివన్నీ అని అంటాడు రిషి. సార్, మీ మావయ్య గారు మీకోసం బట్టలు తీసుకొచ్చారు అని అంటుంది వసు నవ్వుతూ. నా కోసమా అని అంటాడు రిషి ఆశ్చర్యపోతూ. అవును సార్, మీకోసమే తీసుకొచ్చారు అని అంటుంది వసు. ఎందుకు వస్తారా ఇవన్నీ, అనవసరంగా మీ నాన్నని ఇబ్బంది పెట్టినట్టయింది అని అంటాడు రిషి. మా నాన్నకి ఏమి ఇబ్బంది సార్, మీరే ఇబ్బంది పడకూడదు అని ఈ బట్టలు తీసుకొచ్చారు నాన్న మీకోసం అని అంటుంది వసు. రిషి వసు వంక అలానే చూస్తూ ఉంటాడు. అవును సార్, మీరు కట్టుబట్టలతో ఉన్నారు కదా, మీకు మార్చుకోవడానికి బట్టలు లేవు కదా, అందుకే నాన్న వెళ్ళి ఈ బట్టలు తీసుకొచ్చారు. మీ మీద ఎంతో అభిమానంతో నాన్న ఈ బట్టలు తీసుకొచ్చారు సార్, మీరు కాదనకుండా తీసుకోండి, లేకపోతే నాన్న చాలా బాధపడతారు అని అంటుంది వసు. వస్తారా, నా కోసం మీ నాన్నగారు ఆలోచించి బట్టలు తీసుకొచ్చారు అంటే నేను ఎలా కాదంటాను, ప్రేమగా ఇచ్చినప్పుడు తీసుకోవడం ధర్మం, తీసుకుంటాను వస్తారా అని రిషి స్మైల్ ఇస్తూ ఉంటాడు. వసు కూడా స్మైల్ ఇస్తూ, సార్ షర్ట్ చేంజ్ చేయమంటారా అని అంటుంది వసు. నువ్వా, నువ్వు చేస్తావా, వద్దులే నేను తర్వాత చేసుకుంటాను అని అంటాడు రిషి. సార్ మీ చెయ్యి చాలా నొప్పిగా ఉంది కదా, మీరు ఎలా చేంజ్ చేసుకుంటారు, నేను చేస్తానుండండి అని రిషి షర్ట్ మారుస్తుంది వసు. సారీ ఫ్రెండ్స్, వాయిస్ అస్సలు బాగాలేదు. పార్ట్ 133 ఈవినింగ్ పెడతాను. Thanks for watching.